పంచతంత్ర కథలు. పంచతంత్ర కథలకి స్వాగతం. కొత్తవారిని నమ్మరాదు అనే ఈ కథను గురించి తెలుసుకుందాం. మగధ దేశంలో మందారవతి అనే అడవి ఉన్నది. దానిలో ఒక జింక, కాకి కలిసిమెలిసి ఉండేవి. ఆ జింక చాలా అందంగా, బలంగా ఉండేది. అడవిలో తిరుగుతున్న జింకను ఒక నక్క చూసింది. దానికి జింకను చూడగానే నోరూరింది. ఈ జింక మాంసం తినని జన్మ అనవసరం, ఎలాగైనా దీని మాంసం తినాలి అనుకున్నది. నక్క జింకను సమీపించి అభిమానం ఒలకబోస్తూ, మిత్రమా, క్షేమమా అన్నది. జింక నక్కను చూసి, నీవెవరో, ఇంతకుముందు నిన్ను చూడలేదు అన్నది. నక్క, మిత్రమా, నా పేరు సుబుద్ధి. నేను నా బంధుమిత్రులందరికీ దూరంగా ఒంటరిగా బ్రతుకుతున్నాను. ఈరోజు నిన్ను చూడగానే నా బంధుమిత్రులందరూ నాతో పాటు ఉన్నట్లుగా తోచింది. నీ వంటి మంచి వారిని చూడగానే నా వంటి దుష్టుల పాపాలు పటాపంచలైపోతాయి. మిత్రమా, నన్ను నీతో స్నేహం చేయడానికి అవకాశం కల్పించు. జీవితాంతం నీతో కలిసి తిరిగి ఈ జన్మను పావనం చేసుకుంటాను అన్నది ఆ గుంటనక్క. నక్క మాటలకు జింక లోలోన మురిసిపోయింది. అది నక్కను తీసుకొని తన మిత్రుడైన కాకి వద్దకు వచ్చింది. కాకి నక్కను చూస్తూనే ఇతనెవరో అని అడిగింది. జింక కాకితో, మిత్రమా, ఇతని పేరు సుబుద్ధి, చాలా మంచివాడు, నాతో స్నేహం చేయాలని కోరుకుంటున్నాడు అన్నది. కాకి జింకతో, మిత్రమా, కొత్తవారిని వెంటనే నమ్మకూడదు. వచ్చిన వారి గుణము తెలుసుకొని వారితో మైత్రి చేయాలి అన్నది. నక్క కోపంగా, కాకి, నీవు కూడా ముందు ఈ జింకకు కొత్తదానివే కదా. కాలం గడిచిన కొలది మీరిరువురు మిత్రులైనారు. పక్షికి జంతువుకు మధ్య మైత్రి కుదురుతుందా? కానీ మీరిరువురు మిత్రులయ్యారు కదా.
తనవారు పరాయివారు అను భేదభావం మంచిది కాదు. మనం ఎంతో కాలం బ్రతకం. బ్రతికినన్నాళ్ళు అందరితో మంచిగా ఉండాలి, ఇతరులకు సాయం చేస్తుండాలి అన్నది ఆ గుంటనక్క. జింక, మన మధ్య వాదోపవాదాలు అనవసరం. మంచిగా ఉన్నంతకాలం స్నేహం చేద్దాం, లేనప్పుడు దూరంగా ఉందాం అని కాకితో అన్నది. కాకి మౌనంగా ఉన్నది. ఆ రోజు నుండి జింక నక్క కలిసిమెలిసి తిరగసాగాయి. ఒకరోజు నక్క జింకతో, మిత్రమా, ఇక్కడకు దగ్గరలో ఒక పొలం ఉన్నది. దానిలో పైరు పచ్చగా పెరిగింది. నీవు ఎంత తిన్నా పైరు తరగదు. నీకు ఆ పొలాన్ని చూపిస్తాను రా అని జింకను పొలం వద్దకు తీసుకొని వెళ్ళింది. జింక పైరును చూసి ఆనందించింది. ఆనాటి నుండి జింక ప్రతిరోజు నక్క వెంబడి పొలానికి వెళ్ళి కడుపు నిండా పైరును తినసాగింది. కొన్ని రోజులు జరిగిన తర్వాత రైతు తన పైరును జింక తింటున్నదని గ్రహించాడు. జింకను పట్టుకోవాలని రహస్యంగా వల పన్నాడు. ప్రతిరోజు వలనే జింక పొలానికి వచ్చి వలలో చిక్కుకున్నది. అయ్యో, అనవసరంగా వలలో చిక్కుకున్నాను. ఇప్పుడు నాకు దిక్కెవరు? నా మిత్రుడు సుబుద్ధి వస్తే నన్ని ఆపద నుండి తప్పిస్తాడు అనుకున్నది. అంతలో నక్క అక్కడికి వచ్చి వలలో చిక్కుకున్న జింకను చూసింది. నా కలలు నెరవేరే రోజు వచ్చింది. వలలో చిక్కిన ఈ జింకను రైతు చంపుతాడు. అప్పుడు దీని మాంసం కడుపారా తినవచ్చు అనుకుంటూ సంతోషించింది. జింక నక్కను చూసి ధైర్యం తెచ్చుకున్నది. మిత్రమా, నీవు వచ్చావు, నాకిక భయం లేదు. నీవు వెంటనే వచ్చి వలను త్రెంచు, నన్ను రక్షించు అన్నది. నక్క వల వద్దకు వచ్చి వలను చూసి, అరెరే, ఈ వల సన్నని నరములతో అల్లబడింది. ఈరోజు ఆదివారం, అందువలన నేను నరములను కొరకలేను. మిత్రమా, నీకు సాయం చేయలేకపోతున్నందుకు క్షమించు అని వెనుతిరిగింది. నక్క జింకకు సమీపంలో దాక్కొని దాని చావు కోసం ఎదురు చూడసాగింది.
జింక, అయ్యో, ఈ జిత్తులమారి నక్కను నమ్మి నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. నా మిత్రుడు కాకి కొత్త వారితో స్నేహం చేయరాదని చెప్పినా వినలేదు. మిత్రుని మాట పాటించకపోవుట వలన ఈనాడు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది అని దుఃఖించసాగింది. సాయంకాలం అయింది. జింక జాడలేకపోవుట వలన కాకికి అనుమానం వచ్చింది. అది జింకను వెతుకుతూ పొలం వద్దకు వచ్చింది. అక్కడ వలలో చిక్కుకున్న జింకను చూసి బాధపడింది. కాకి జింకతో, ఇదేమిటి మిత్రమా, ఇంతకీ నక్క ఎక్కడా అని అడిగింది. జింక నిట్టూరుస్తూ, ఇక్కడే ఎక్కడో కాపు కాచి ఉంటుంది, నా మాంసం తినడానికి ఎదురు చూస్తూ ఉంటుంది అన్నది. కాకి జింకతో, అరెరే, ఇప్పుడేం చేయాలి? ఆ నక్క మాటలు విని మోసపోయావు. మన సమక్షంలో తీయని మాటలు చెబుతూ మనలను పొగుడుతూ పరోక్షంగా నిందించేవారు దుర్మార్గులు. వారిని నమ్మకూడదు అన్నది. మంచివారితో స్నేహం చేస్తే మంచి కలుగుతుంది. అలాగే చెడ్డవారితో స్నేహం చేస్తే చెడు జరుగుతుంది. నాకు ఆయువు మోడి నక్కతో స్నేహం చేశాను అని జింక బాధపడింది. అంతలో దూరంగా రైతు ఒక బడితను పట్టుకొని వస్తూ కనిపించాడు. కాకి జింకతో, జరిగిన దానిని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. నీవు ఊపిరి బిగించి కడుపు ఉబ్బించి చచ్చిన దానివలే పరుండు. నేను నీ మీద ఎక్కి ముక్కుతో పొడుస్తూ ఉంటాను. సమయం చిక్కినప్పుడు కూత వేస్తాను. నీవు వెంటనే పరిగెత్తు అన్నది. జింక కాకి చెప్పినట్లుగా చచ్చిన దానివలే పడుకున్నది. రైతు జింకను చూసి అది చచ్చిపోయిందని భావించాడు. వలను తొలగించాడు. కాకి కావు కావుమని అరిచింది. జింక వెంటనే లేచి పారిపోయింది. జింక మోసం చేసిందని రైతు ఆగ్రహంతో తన కర్రను జింకపై విసిరాడు. జింక తప్పించుకున్నది. ఆ కర్ర పొలంలో దాగి ఉన్న నక్కను తాకింది. ఆ దెబ్బకు నక్క చచ్చింది. జింక, కాకి తమ వనంలో హాయిగా జీవించసాగాయి. జింక కొత్తవారిని నమ్మరాదని తెలుసుకున్నది. మనం కూడా కొత్తగా పరిచయమైన వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారిని నమ్మకూడదు.